నెల్లూరు నగరంలోని స్థానిక రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్న వితరణ కార్యక్రమాన్ని Pinakini Lions Club Meals on Wheels అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే నినాదంతో ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం బుర్రి చెన్నయ్య జ్ఞాపకార్థం తమ అల్లుడు కొండలరావు స్వర్ణలత ఆధ్వర్యంలో తమ కుటుంబ సభ్యులతో కలిసి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొండలరావు, స్వర్ణలత, క్రాంతి కిరణ్, జోజీ మరియు పినాకిని లయన్స్ క్లబ్ సభ్యులు లయన్ డాక్టర్ శేషు సత్యనారాయణ తదితరులు పాల్గొని విజయవంతంగా కార్యక్రమాన్ని కొనసాగించారు.
ఈరోజు మా మామగారి బుర్రి చెన్నయ్య గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ రామచంద్ర హాస్పిటల్లో మేము అన్నదానం చేస్తున్నాం.
సో మీరు ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు?
ఈ కార్యక్రమంలో మా స్నేహితుడు జోజీ గారు, మా కుమారుడు క్రాంతి కిరణ్, మా భార్య స్వర్ణలత, శేష కిరణ్ కూడా పాల్గొన్నారు.
ఎంతమందికి ఏర్పాటు చేయటం జరిగింది ఈ కార్యక్రమంలో?
నూట ఇరవై నూట ఇరవై మందికి.
మీ పేరు సార్? మీ పేరు సార్?
నా పేరు కొండలరావు.
కొండలు.
కాబట్టి పినాకిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
కమతం జోషి, డాక్టర్ కమతం జోషి. ఈ అన్నదాన కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి కొండలరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. చాలా శుభ సంకల్పం ఇది. ఈ కార్యక్రమము నిరంతరం జరగాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రామచంద్ర హాస్పిటల్లో వచ్చేటువంటి అనేక మందికి ఈ సదుపాయాన్ని కల్పించినందుకు గాను కొండలరావు గారికి, వారి కుటుంబానికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ అన్నదానం కార్యక్రమం జరపడం అయింది. ఒక నూట యాభై మందికి ఈ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వారు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కృతజ్ఞతలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.